రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈ తోట వచ్చేసి మనకు కర్ణాటక రైతుదండి. ఇది మనం చెప్పినట్లుగా డోసుల వైజ్గా స్ప్రే చేసుకుంటూ వచ్చాడు ఈ రైతు. చూసుకుంటే కనుక 80 రోజుల దశ పంట అయితే కావస్తుంది. 70 నుంచి 80 రోజుల దశ మధ్యలో అయితే ఉంది. ప్రతి ఒక్క డోసు ఫస్ట్ నుంచి మనం చెప్పినట్లుగానే ఫాలో చేసుకుంటూ స్ప్రే చేసుకుంటూ రైతు రావడం అయితే జరిగింది. అందుకు గాను ఇప్పటికి రిజల్ట్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూడండి. మ్యాక్సిమం దీనికి ఇప్పుడు ఒక 8 స్ప్రేలు అయి ఉంటాయండి. మనకు గ్రాండాక్స్ అయినా సరే, స్పెక్టర్ అయినా సరే, అదేవిధంగా మనకు వైపర్ దీంట్లో 2 సార్లు స్ప్రే చేయడం జరిగింది. ఇది 2 సార్లు స్ప్రే చేసిన తర్వాత వైపర్ రిజల్ట్ తీసి రైతు వీడియో పెట్టడం అయితే జరిగిందనమాట. ఈ వైపర్ అనేది 2 సార్లు స్ప్రే చేశాడు రైతు. చూసుకుంటే కనుక ఫస్ట్ ఒకసారి స్ప్రే చేశాడు, ఆ తర్వాత మళ్ళీ మధ్యలో ఒక బెస్ట్ మ్యాన్ లాంటి దోమందు స్ప్రే చేసి తర్వాత మళ్ళీ ఈ వైపర్ని రెండోసారి స్ప్రే చేయడం అయితే జరిగింది. దాని యొక్క స్క్రీన్ షాట్స్ కూడా మన స్క్రీన్ పైన పెడతాను, కావాలంటే చూడండి, మీకు అర్థమవుతుంది. కాబట్టి మనం చెప్పిన విధంగా స్ప్రేయింగ్ చేసుకుంటూ వచ్చాడు. తర్వాత ఫెరారీ గోల్డ్ అని చెప్పేసి చెప్పాము, ఆల్రెడీ తీసుకున్నాడు. దాని యొక్క ఇమేజ్ కూడా పెట్టాడు, కావాలంటే చూడండి, మీకు అర్థమవుతుంది. కాబట్టి మనం చెప్పింది చెప్పినట్లుగా ఏ డోస్ అయినా సరే పిన్ టు పిన్ రైతు స్ప్రే చేసుకుంటే రావడం అయితే జరిగిందనమాట. అందుకోసం అందుకు నిదర్శనమే, అందుకు రిజల్ట్ మనం చెప్పిన మందులకు రిజల్ట్ ఈ యొక్క పంట అయితే కనుక చూడండి ఒక్కసారి, ఎక్కడ వైరస్ కానీ నల్లి కానీ ఎలాంటి సమస్య లేదు, ఎక్సలెంట్గా ఉంది. మొక్క సైడ్ బ్రాంచెస్ కానీ, గ్రోత్ కానీ, ఫ్లవరింగ్ కానీ, మొక్క గ్రీనిష్గా కానీ, క్వాలిటీ కానీ ఏ విధంగా ఉందో మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. పూర్తి విషయం అనేది మీకు అర్థమవుతుంది. అయితే ఫస్ట్ మనం గ్రాండెక్స్ చిన్న దశలో స్ప్రే చేయించాము, ఆ తర్వాత మధ్యలో కెమికల్ స్ప్రే చేసాము, ఆ తర్వాత మళ్ళీ స్పెక్టర్ అనేది స్ప్రే చేశాడు, ఆ తర్వాత మధ్యలో కెమికల్ స్ప్రే చేశాడు, మళ్ళీ తర్వాత ఈ వైపర్ అనేది స్ప్రే చేశాడు, మధ్యలో ఒకసారి బెస్ట్ మ్యాన్ స్ప్రే చేశాడు, మళ్ళీ తర్వాత ఈ వైపర్ అనేది స్ప్రే చేయడం జరిగింది. 2 సార్లు స్ప్రే చేయడం జరిగింది రైతు వైపర్ చూసుకుంటే కనుక. ఇది స్ప్రే చేయడం వల్ల ఫ్లవరింగ్ ఎక్సలెంట్ వచ్చిందన్న, గ్రోత్ న్యాచురల్గా మొత్తం మొక్క బుట్టాకారంలో చాలా బాగా వచ్చింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. రైతుకి యాక్చువల్గా మనకు తెలుగు మాట్లాడడం రాదనమాట, కన్నడ రైతు అని చూసుకుంటే కనుక. అందుకోసం మనకి ఎప్పటికప్పుడు ఊరికే వీడియోలు తీసి పెడతా ఉంటాడు. వైపర్ 2 సార్లు స్ప్రే చేసిన తర్వాత కూడా అద్భుతంగా వచ్చిందని చెప్పేసి రైతు చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఇప్పుడుండే మేజర్ సమస్యలు మనం మిరప పంటల్లో వైరస్ లాంటి సమస్యలు ఎక్కువ స్ప్రెడ్డింగ్ అయితే అవుతున్నాయి. కాబట్టి దానికి గాను మనము బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది వైపర్ అనే మందు ఒక 2 సార్లు స్ప్రే చేసుకున్నారంటే కనుక ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. వైరస్ అనేది అక్కడికక్కడే కంట్రోల్ అవుతుంది. ఆ మొక్క నుంచి వేరే మొక్కకు వ్యాప్తి చెందకున్నట్టుగా వైరస్ని నివారించాలని చెప్పేసి అనుకుంటే వైపర్ ఒకటి బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఇది 100% ప్యూర్లీ ఆర్గానిక్ ప్రొడక్ట్ అనమాట. దీంట్లో న్యూట్రియన్స్ లాంటిది కలిపి స్ప్రే చేసుకోండి. తర్వాత మధ్యలో ఒకసారి దోమందు, మీకు ఇష్టమైన మందు జింగాలైనా సరే, ఐఫికాన్ అయినా సరే, ఏదైనా సరే ఒక దోమందు స్ప్రే చేయండి. తర్వాత మళ్ళీ ఈ వైపర్ అనేది స్ప్రే చేయండి. ఈ విధంగా 2 సార్లు స్ప్రే చేసుకున్నారంటే ఖచ్చితంగా వైరస్ అనేది 100% కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే మేజర్ సమస్య ఇప్పుడు వైరస్ కూడా చాలా ఉధృతంగా స్ప్రెడ్డింగ్ అవుతూ ఉంది కాబట్టి ఖచ్చితంగా చెప్తాం అనమాట. కాబట్టి ఈ విధంగా మనం చెప్పిన మందులు కంటిన్యూస్గా మీరు డోసుల వైజ్గా స్ప్రే చేసుకుంటూ వస్తే మీ మిరప పంటలు కూడా ఈ విధంగా మంచిగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అందుకు నిదర్శనమే ఈ ఫీల్డ్. కావాలంటే చూడండి, మనం ఇక్కడ నుంచి ఊరికే ఫోన్ల ద్వారా చెప్తా ఉంటే అక్కడ కర్ణాటక నుంచి రైతు మనం చెప్పిన విధంగా వాడుకుంటూ చేసిన దానికి రిజల్ట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎప్పుడు ఉండలేదు నా మిరప పంట ఈ సంవత్సరం ఉన్నట్లు అని చెప్పి రైతు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది పూర్తి విషయం అయితే కనుక ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.